జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఇప్పటి వరకు మనం మూడు విప్లవాలను గురించి తెలుసుకున్నాం. ఒకటి వ్యవసాయ విప్లవం, రెండు పారిశ్రామిక విప్లవం, మూడు సమాచార విప్లవం. ఈ మూడింటిలోకెల్లా సమాచార విప్లవం చాలా ప్రమాదకరమైంది. అది ఇప్పుడు ప్రస్తుతం తారాస్థాయిలో ఉంది. ప్రపంచంలో ఏ మూల ఏ చిన్న సంఘటన జరిగినా అది అన్ని దేశాలకు అనతి కాలంలోనే విస్తరిస్తుంది, అందించబడుతుంది. ఆ సమాచారం కూడా నెగటివ్ సమాచారం తొందరగా అందించబడుతుంది. పాజిటివ్ సమాచారం మాత్రం ఎక్కువగా అందించబడటం లేదు. అటువంటి సమాచారాన్ని వినటం ద్వారా అంతరంగం ఇంకా కలుషితమవుతుంది తప్ప శుద్ధయ్యే అవకాశం లేదు. మరి ప్రత్యామ్నాయం ఏమిటి, పరిష్కారం ఏమిటి, సొల్యూషన్ ఏమిటి? దీని గురించి ఆలోచించాలి కదా. మనం ఎంతప్పటికీ సమస్యల గురించి ఏ కరువు పెడుతున్నాం కానీ పరిష్కారాన్ని గురించి తెలియజేయటం లేదు కదా. పరిష్కారం దిశగా అడుగులు వేయాలంటే పరిష్కార మార్గం ఆమోదయోగ్యంగా ఉండాలి కదా, అమలు జరిగే విధంగా ఉండాలి కదా. నేను మరొకసారి చెప్తున్నాను, వ్యక్తి సమస్యలకు, కుటుంబ సమస్యలకు, సామాజిక సమస్యలకు, ప్రపంచ సమస్యలకు, ప్రకృతి సమస్యలకు ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే సమూల శాశ్వత పరిష్కారం. వేరే మరొక ప్రత్యామ్నాయం లేదు, లేదు, లేదు. భూమండలం మొత్తంలో ఒక్క మానవుడు మాత్రమే ప్రమాదకారిగా మారటానికి మూల కారణం మనసే. ఆ మనసు అనేది తమో రజోగుణాలతో కూడి ఉంటుంది. తమో గుణం భయంతో ఉంటుంది, రజోగుణం ఉద్రేకంతో ఉంటుంది. మనిషి మానసిక మట్టాన్ని దాటి బుద్ధి మట్టానికి వెళ్ళగలిగితే పరిష్కారాన్ని గురించి ఆలోచించగలుగుతాడు. ఆ విధంగా మనిషిని బుద్ధి మట్టం వైపుకు మళ్లించేటటువంటి మహోన్నత కళాత్మక జీవన విధానమే ఆధ్యాత్మిక మార్గం. ఇది ఋషులు మానవాళికి అందించినటువంటి మహత్తరమైనటువంటి కానుక.
క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడే భారతదేశంలో దీని గురించి లోతైనటువంటి అన్వేషణ చేసి, పరిశోధన చేసి మానవాళి ఆనందంగా జీవించడం కోసం చక్కటి మార్గాన్ని ప్రపంచానికి అందించారు. ఋషి అంటే ఎవరు? పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్, పరిపూర్ణుడు, త్రికాలజ్ఞుడు, సర్వజ్ఞుడు, సత్యదర్శకుడు. పరిపూర్ణుడు, త్రికాలజ్ఞుడు, సర్వజ్ఞుడు, సత్యదర్శకుడు. He is the perfect human being. వాళ్ళకి తెలియందంటూ ఏమీ లేదు, తెలుసుకోవలసిన అవసరం కూడా లేదు. వాళ్ళు నిత్యం ఎల్లప్పుడూ ఆనందంలో ఓల్లాడిపోతూ ఉంటారు. ప్రపంచానికి పరిష్కార మార్గాన్ని చూపించగలిగింది కూడా ఋషులే. ఎందువల్ల? వాళ్ళు లోతైనటువంటి తపో సమాధి నుండి మానవ జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి అంశాలను వెలికితీసి ప్రపంచానికి అందించడం జరిగింది. ఒకసారి ఇటు చూడండి, మనిషి చతుర్విధ ఆశ్రమాలను పాటించాలట. చతుర్విధ ఆశ్రమాలు: ఒకటి బ్రహ్మచర్యం, రెండు గృహస్థు జీవితం, మూడు వానప్రస్థం, నాలుగు సన్యాసి దశ. ఈ నాలుగు ఆశ్రమాలు కూడా మనిషి యొక్క అంతరంగాన్ని శుద్ధి చేయటం కోసమే కేటాయించబడ్డాయి. మనిషి యొక్క అంతరంగాన్ని సమూలంగా ఖాళీ చేయటం కోసమే కేటాయించబడ్డాయి. ఇప్పుడు మనిషి యొక్క అంతరంగంలోనికి పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు, ఉదయం నిద్రలేచింది మొదలు సాయంత్రం మరలా నిద్రకు ఉపక్రమించేంత వరకు సమాచారం ప్రవేశిస్తుంది కదా. ఈ సమాచారమే మార్పుకు అవరోధం అవుతుంది కదా. అందువలన బ్రహ్మచర్యంలో విద్యార్థి దశలో మనిషి భౌతిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా అవలంబించాలి, నేర్చుకోవాలి. భౌతిక విద్య ఎందుకు? భుక్తి కోసం. బ్రహ్మ విద్య ఎందుకు? ముక్తి కోసం. రెండు తప్పనిసరిగా ఉండాలి, కానీ రెండు కూడా సామాజిక బాధ్యతతో కూడి ఉండాలి.
బ్రహ్మచర్యంలో పడ్డటువంటి విత్తనాలే భావి జీవితాన్ని నిర్దేశిస్తాయి. తల్లిదండ్రుల ద్వారా బిడ్డలకు సంక్రమించేటటువంటి సమాచారం మొత్తం కూడా సంచిత కర్మలుగా ఉంటుంది. బిడ్డ పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు చేసేటటువంటి కర్మల ద్వారా వచ్చేటటువంటి అనుభవాలు మొత్తం కూడా ప్రారబ్ధ కర్మలు. సంచిత కర్మలు నెగిటివ్గా ఉంటే ప్రారబ్ధ కర్మలు కూడా నెగిటివ్గా ఉంటాయి. సంచిత కర్మలు ఉత్తమంగా ఉంటే ప్రారబ్ధ కర్మలు కూడా ఉత్తమంగా ఉంటాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తల్లిదండ్రులు ఇద్దరు కూడా చెడు సంస్కారాలతో జీవించి అటువంటి చెడు సంస్కారాలతో ఉన్నటువంటి బీజాలను విడుదల చేస్తే ఆ బీజాల కలయిక ద్వారా చెడు సంస్కారాలతో కూడినటువంటి జీవితమే కొనసాగుతుంది కదా. కానీ అక్కడ కీలకమైన అంశం ఏమిటంటే, చెడు సంస్కారాలతో జీవితం ప్రారంభమైనప్పటికీ పిన్న వయసు నుండి ఉత్తమ సంస్కారాలను అందించేటటువంటి ఆత్మ విద్యను అందించగలిగితే ఆ చెడు సంస్కారాల మోతాదు తగ్గిపోతుంది. ఎందుకంటే child is the father of the man అంటారు. బాల్యంలో ఏర్పడ్డటువంటి భావాలే భావి జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటాయి. బ్రహ్మచర్యంలో ఎటువంటి జీవితం కొనసాగుతుందో భవిష్యత్తులో కూడా అటువంటి జీవితమే పునరావృతం అవుతుంది. కాబట్టి బ్రహ్మచర్యం చాలా కీలకమైంది. బ్రహ్మచర్యంలో మనోఫలకంలో వేసుకునేటటువంటి విత్తనాలు సన్యాసి దశలో ఫలాలుగా మారతాయి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి ఇంజనీర్ అయ్యాడు. బ్రహ్మచర్యంలో ఇంజనీర్ కావటానికి అవసరమైనటువంటి సమాచారం మొత్తం నేర్చుకున్నాడు, లోపల నింపుకున్నాడు. ఆ ఇంజనీరింగ్ పట్టాను ఆధారంగా చేసుకుని ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఆ తర్వాత వివాహం చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. ఆ తర్వాత ఉద్యోగంలో రిటైర్ అయ్యాడు.
బ్రహ్మచర్యంలో తమోగుణం ఉంటుంది, గృహస్థ జీవితంలో రజోగుణం ఉంటుంది, వానప్రస్థంలో సత్వగుణం ఉండాలి. సన్యాస దశలో ఆ సత్వగుణాన్ని కూడా దాటి గుణాతీత స్థితికి, గుణరహిత స్థితికి చేరాలి. అది ఋషులు మానవాళికి అందించినటువంటి కళాత్మక జీవితం. బ్రహ్మచర్యం, గృహస్థ జీవితం, వానప్రస్థం, సన్యాసం. బ్రహ్మచర్యం యొక్క విత్తనాలే సన్యాస దశలో ఫలాలు అవుతాయి. నేర్చుకున్నది సాంకేతిక విద్య, ఉద్యోగం చేసింది ఒక కర్మాగారంలో, జీతం పుచ్చుకున్నాడు, కుటుంబాన్ని పోషించాడు. కానీ రిటైర్ అయిన తర్వాత శరీరంలో జబ్బులు చోటు చేసుకున్నాయి. కారణం ఏంటి? సుఖవంతమైన సులభతరమైన జీవితానికి అలవాటు పడటం వల్ల శరీరం బలహీనపడింది, రుగ్మతలు సంభవించాయి. అవి దీర్ఘకాలిక రుగ్మతలుగా పరిణమించాయి. కాబట్టి ఏమైంది? వానప్రస్థం దాటిన తర్వాత సంపూర్ణ స్వేచ్ఛ లభించాలి కదా, ఎందుకు లభించలేదు? వానప్రస్థం నుండి సన్యాస దశకు చేరిన తర్వాత అతనికి మళ్ళా తమోగుణం వచ్చింది, శక్తి విపరీతంగా హరించుకుపోయింది, చెడు కర్మ ఫలం సంక్రమించింది. దానివలన సన్యాసి దశ తమోగుణంతో కొనసాగింది. జబ్బులు వచ్చాయి, మంచంలో పడ్డాడు, సేవ చేసేవాళ్ళు ఉన్నారు, కదలలేడు, ఇంద్రియాలు పనిచేయవు, ఎప్పుడు ఎవరో ఒకరి సహాయం కావాలి. అటువంటి వ్యక్తి కుటుంబానికి భారమే కదా. కాబట్టి బ్రహ్మచర్యంలో బ్రహ్మ విద్యను తెలుసుకోవాలి. గృహస్థ జీవితంలో బ్రహ్మ విద్యకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగించాలి. వానప్రస్థంలో కుటుంబానికి చక్కటి మార్గదర్శకం చూపాలి. సన్యాస దశలో అందరినీ మానసికంగా వదిలేసి ప్రశాంతంగా, సంతృప్తిగా, సంపూర్ణ స్వేచ్ఛతో ఆనందంగా జీవితాన్ని ముగించాలి. ఇది ఋషులు మనకు అందించినటువంటి మహోన్నత కళాత్మక జీవన విధానం. అయితే బ్రహ్మచర్యంలో దేని గురించి తెలుసుకోవాలి? ధర్మాన్ని గురించి తెలుసుకోవాలి.
ధర్మంగా జీవించడం ఎలా అనే దాని గురించి తెలుసుకోవాలి. శీల సంపదను కాపాడుకోవటం ఎట్లా అనే దాని గురించి తెలుసుకోవాలి. The end of education is character అన్నారు. విద్య యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే శీల సంపదట. ఎప్పుడైతే విద్యార్థి దశలో మనిషి తప్పుడు సమాచారాన్ని లోపలికి ప్రవేశపెడతాడో ఆ సమాచారమే జీవితాన్ని నడిపిస్తుంది కదా. బ్రహ్మచర్యంలో సాంకేతిక విద్య నేర్చుకుంటే గృహస్థ జీవితంలో దాన్ని సొమ్ము చేసుకుంటాడు. వానప్రస్థంలో బిడ్డలకు సుఖవంతమైన జీవితాన్ని ఇస్తాడు. ఆనందాన్ని ఇచ్చే ప్రసక్తే లేదు. సన్యాసి దశలో ఆ బిడ్డల మధ్య బలహీనంగా ఉండి వాళ్ళ నుంచి ప్రేమను అందుకోలేక, సేవలను పొందలేక అసంతృప్తిగా అశాంతిగా జీవితాన్ని ముగించవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇంతకంటే ఏం చెప్పమంటారు? కాబట్టి సమాచార విప్లవం ఎంత ప్రమాదకరమో మీరు ఆలోచించండి. రైట్ వే ఆఫ్ ఎడ్యుకేషన్ లేకపోతే ఏమవుతుంది? సరైనటువంటి విద్యా విధానం లేకపోతే ఏమవుతుంది? రైతు పంటను దున్నాడు, రైతు చేనును దున్నాడు, వర్షం పడింది, విత్తనాలు వెయ్యాలి. బస్తాలో ఉన్నటువంటి విత్తనాలు తీసుకొచ్చేస్తే ఏమవుతుంది? పంట రాదు కదా. అందుకే మేలురకపు వంగడాలతోటి ఆ వ్యవసాయ క్షేత్రాన్ని పంట కోసం ఉపయోగిస్తాడు. మేలురకపు వంగడాలైతే పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది కదా. మేలు రకపు వంగడాలు కాకపోతే పంట దిగుబడి ఏమవుతుంది? తగ్గిపోతుంది కదా. పంట అంటే ఏమిటి? సన్యాసి దశ. కాబట్టి ఆధ్యాత్మిక మార్గం అనేది చాలా కీలకమైంది. అది చాలా సులభమైంది, మహోన్నతమైంది. ఎందువల్ల? నీ గురించి నువ్వు తెలుసుకోవటమే adhyatmikata. దాన్నే ఉద్ధరేదాత్మ నాత్మానాం అంటారు. నిన్ను నువ్వు సమూలంగా శుద్ధి గావించుకోవటమే. నిన్ను నువ్వు సమూలంగా శుద్ధి గావించుకుంటే, అంతరంగం శుద్ధి అయితే, నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వస్తే అంతా భగవంతుని మయంగా గోచరిస్తుంది కదా.
ప్రపంచమంతా భగవంతుని మయమే, ప్రకృతి అంతా భగవంతుని మయమే. కానీ అంతరంగ సంస్కారాలు చెడుగా ఉంటే అది భగవంతునిగా గోచరించదు కదా. అంతరంగ సంస్కారాలు చెడుగా ఉంటే అది భగవంతునిగా గోచరించదు కదా. మన కళ్ళజోడి యొక్క అద్దాల రంగును బట్టే బయట ప్రపంచం కనిపిస్తుంది కదా. కళ్ళ అద్దాలు ఏ రంగులో ఉంటే ఆ రంగులో ప్రపంచమే కనిపిస్తుంది కదా. మనం కళ్ళద్దాలను మార్చుకోవాలి తప్ప ప్రపంచాన్ని మార్చడం సాధ్యం కాదు కదా. కాబట్టి సులభమైనటువంటి ఆధ్యాత్మిక మార్గం ప్రపంచవ్యాప్తంగా ఒక భారతదేశంలోనే బహిర్గతమైంది. దురదృష్టం ఏమిటంటే భారతీయులు అటువంటి అద్భుతమైనటువంటి మహోన్నత కళాత్మక జీవన విధానాన్ని ఉపయోగించుకోలేకపోయారు. అందుకే తీవ్రంగా నష్టపోయారు. భారతదేశ పరిస్థితి ఎలా ఉందంటే మిగతా దేశాల కంటే ఇంకా దిగజారిపోతూ ఉంది. ఎందువలన? ఆధ్యాత్మికతను వదులుకోలేక, అందుకోలేక, భౌతికవాదాన్ని స్వీకరించలేక మనుషులంతా కూడా ఘర్షణ పడుతున్నారు. ఎటువంటి జీవితాన్ని కొనసాగించాలో ఎంతో కొంత మేరకు భారతీయులకు అవగాహన ఉంది. కానీ ఆ జీవితాన్ని కొనసాగించలేకపోతే ఘర్షణ జరుగుతుంది కదా. తెలియకపోయినా పర్వాలేదు, తెలిసి ఆచరించలేకపోతే, అనుసరించలేకపోతే అంతరంగం ఎలా ఉంటుంది? అంతరాత్మకు విరుద్ధమైన జీవితాన్ని కొనసాగించలేం కదా. అంతరాత్మకి అనుగుణమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తే శక్తి పెరుగుతుంది కదా. అంతరాత్మకి విరుద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తే శక్తి హరించుకుపోతుంది కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, నా సూచన ఏమిటంటే, నా అభిప్రాయం ఏమిటంటే, ప్రస్తుతం ప్రపంచానికి ఆధ్యాత్మిక విధానం కాదు, ఆధ్యాత్మిక విప్లవం కావాలి. ఆధ్యాత్మిక విధానం కాదు, విప్లవం కావాలి. వ్యవసాయ విప్లవం, పారిశ్రామిక విప్లవం, సమాచార విప్లవం, ఈ మూడు ఏ విధంగా మానవ జాతిని పతనం చేశాయో ఆ నష్టాన్ని భర్తీ చేయటం కోసం మనం ఆధ్యాత్మిక విప్లవాన్ని ప్రవేశపెట్టాలి. ఆ మూడు విప్లవాలు నిప్పు అనుకోండి, ఈ ఆధ్యాత్మిక విప్లవం నీరవుతుంది కదా.
నిప్పును ఆర్పేయాలంటే తప్పనిసరిగా నీరు కావాలి కదా. ఆ నీరే ఆధ్యాత్మిక విప్లవం. ప్రస్తుతం సమాచార మాధ్యమాలు చాలా శక్తివంతంగా ఉన్నాయి కాబట్టి మనం సమాచారాన్ని అందించేటట్లయితే అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్తం అవుతుంది కదా. కాబట్టి ప్రపంచానికి తక్కువ సమయంలోనే సమాచారాన్ని అందించవచ్చు కదా. అందువల్ల ఆధ్యాత్మికతను కూడా నవీన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానంతో మలచి అందించగలిగితే అద్భుతమైన ఫలితం వస్తుంది. భవిష్యత్తులో తప్పనిసరిగా జరుగుతుంది. అందుకు భారతదేశమే అర్హతను పొందుతుంది. భారతదేశం తప్ప ఏ దేశంలో కూడా ఈ ఆధ్యాత్మిక విధానం లేదు కదా. భారతదేశంలోనే ఆధ్యాత్మిక విధానం ఆవిర్భవించింది. అది తాత్కాలికంగా కొంచెం కనుమరుగైంది. కానీ దాన్ని మళ్ళా మనం ఏం చేయాలి? విప్లవ పందాలో ప్రవేశపెట్టాలి. అది విధానం కాకూడదు, విప్లవం కావాలి. ఎందుకంటే పరిస్థితులు చేజారిపోయినప్పుడు విప్లవ పందాను అనుసరించకుండా విధానాన్ని అందించేటట్లయితే ప్రపంచవ్యాప్తంగా అది అందరికీ అందదు. అందువల్ల సాంకేతిక పరిజ్ఞానం వల్ల మనుషులు మీడియా వల్ల నష్టపోతున్నారనే నష్టపోతున్నారనే విషయం వాస్తవమే. కానీ అదే మీడియాని మనం పునరుద్ధరణకు, సంస్కారా సంస్కారానికి, పునరుద్ధరణకు, సంస్కరించడానికి ఉపయోగించుకోవచ్చు కదా. పునరుద్ధరణ వేగంగా జరిగింది అనుకోండి, విప్లవాత్మకంగా జరిగింది అనుకోండి, ఎక్కువ మంది లబ్ధి పొందుతారు కదా. భవిష్యత్తులో విపరీతమైన ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది, జనాభా కూడా పడిపోతుంది. అది న్యాచురల్గానే పడిపోతుంది. జనాభా పడిపోయే కొలది పరివర్తన, పశ్చాత్తాపం జరుగుతాయి. అదే సమయంలో మనుషుల మధ్య పోటీ కూడా తగ్గిపోతుంది. అంటే ఆధ్యాత్మిక విధానం కూడా ఆటోమేటిక్గా అందించబడుతుంది, ప్రస్తుతం అందుతూనే ఉంది, అందులో సందేహం లేదు. నెగిటివ్ ఫోర్సెస్ బాగా ఉన్నప్పుడు పాజిటివ్ ఫోర్సెస్ కూడా బహిర్గతం అవుతాయి కదా. మనకు తెలియకుండానే పాజిటివ్ ఫోర్సెస్ కూడా బహిర్గతం అవుతున్నాయి. ఎందుకంటే మనుషులు అసంతృప్తిని, అశాంతిని భరించలేకపోతున్నారు కదా.
అందువల్ల మనం మీడియాను కూడా ఉపయోగించుకొని తక్కువ సమయంలో ఎక్కువ లబ్ధి కలిగే విధంగా ప్రచారం చేయాలి. ప్రచారమే కాదు, మార్పు కూడా రావాలి. కేవలం సమాచారాన్ని అందించడం కాదు, సొల్యూషన్ కూడా అందించగలగాలి. ఆ సొల్యూషన్ కూడా ఎలా ఉండాలి? సాంకేతిక పరంగా ఉండాలి, సైన్స్ పరంగా ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి, అనుమానం లేకుండా ఉండాలి, అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి. అందుకు మనం వేదాలు, ఉపనిషత్తులను గురించి ఆలోచించాలి. అవి సత్యదర్శనం గావించుకున్నటువంటి ఋషుల యొక్క అంతర్వాణి నుండి బహిర్గతమయ్యాయి. సత్యదర్శనమైనటువంటి వ్యక్తులు స్వచ్ఛంగా ఉంటారు. వాళ్ళు ప్రపంచాన్ని సమ్మోహితం చేయగలుగుతారు, ప్రపంచాన్ని మంచి మార్గం వైపుకు మళ్లించగలుగుతారు. ఎందుకంటే అనుభవం ఉంది కదా, సత్యదర్శనమైంది కదా. సత్యదర్శనమైతే మాయ ఉండదు. మాయ లేకపోతే ప్రపంచం దాన్ని తప్పనిసరిగా స్వీకరిస్తుంది. మాయ ఉందనుకోండి, అనుమానం ఉండొచ్చు, సందేహం ఉండొచ్చు, సంకోచం ఉండొచ్చు, చిక్కు ప్రశ్నలు కూడా ఉండొచ్చు. అదే సత్యదర్శనం అయితే సందేహానికి ఎటువంటి అవకాశం ఉండదు కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, కళ్ళు తెరవాలి, నడుం బిగించాలి, పిడికిలి బిగించాలి, విప్లవ పంధాలో ఆధ్యాత్మిక ప్రచారం చెయ్యాలి. అనుభవాన్ని పొంది ఆధ్యాత్మిక ప్రచారం చేస్తే అది అయస్కాంతంలాగా పనిచేస్తుంది. అనుభవం లేకుండా గనక ప్రచారం చేస్తే అదంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అనుభవించి అందించేది ఏదైనా సత్యం అవుతుంది. అనుభవించకుండా అందించేది ఏదైనా సమాచారం అవుతుంది. సమాచారం వల్ల ప్రపంచానికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి యొక్క మాటలు తక్కువైనా వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అనుభవాన్ని పొందినటువంటి అవధూతలు సమిష్టిగా, సంఘటితంగా కలిసి ఆదర్శ ప్రపంచ నిర్మాణం కోసం తప్పనిసరిగా కృషి చేయాలని, చేస్తారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.